Welcome to Sumakka vantalu. ఈరోజు కాకరకాయ పులుసు చేస్తున్నా నేను. కాకరకాయ పులుసుకు అరకిలో కాకరకాయలు తీసుకున్నా. అందులో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసి కొద్దిసేపు 10 నిమిషాలు కలిపి పక్కకు పెట్టుకోవాలా. ఇట్లా కొన్ని నీళ్ళు చల్లి పక్కకు పెట్టుకుంటే అది చేదు అనేది ఉప్పుతోని బయటకు వచ్చేస్తుంది. మొత్తం నీళ్ళు అనేది కాకరకాయల నుండి బయటకు వస్తుంది. 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే అట్లా అదంతా చేదు అనేది సగం చేదు ఇప్పుడు పసుపు ఉప్పు వేసినప్పుడే వెళ్ళిపోతుంది. తర్వాత మంచిగా దాన్ని కలుపుకుంటూ 3 సార్లు వాటర్తో కడుక్కోవాలా. ఒక 3 సార్లు పిండి వేసుకుంటా మళ్ళా మళ్ళీ నీళ్ళు పోసుకుంటా కడిగిన నేను. బాండి పెట్టుకోవాలా. ఫ్రై బాండి అయితే బాగుంటుంది. కొంచెం వెడల్పాటిది పెట్టుకుంటే మనకు ఫ్రై అనేది ప్రతి ముక్కకు కింద ఆయిల్లో ఉండి మంచిగా వేగుతాయి తొందరగా. అందుకే నేను వెడల్పుపాటి బాండి పెట్టుకున్నా. మంచిగా 3 సార్లు కడిగిన ముక్కలు మొత్తం అందులో వేసేసుకున్న. కాకరకాయ ముక్కలు వేసుకొని మంచిగా వేపుకోవాలా. 2 నిమిషాలకు ఒకసారి వేపుతూ ఉండాలి కాకరకాయని. మంచిగా రెడ్ అయ్యే వరకు కలుపుతూ దాంట్లో ఇట్లా పరిచినట్టు ఉంటుంది వెడల్పుపాటి గిన్నె అయితే. గంజి అయితే కొంచెం దగ్గరికి, కొన్ని పైన కొన్ని కింద అట్లా ఉంటాయి. అది వెడల్పుపాటిది అయితే మొత్తం గంజంతా పరిచినట్టు అవుతుంది. సగం వేగిన తర్వాత ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి మధ్యలో. ఇంకా మొత్తం వేగలే, సగం వేగింది. అట్లా వేగిన తర్వాత కొంచెం చక్కెర వేస్తే ఆ ముక్కకు అనేది స్వీట్నెస్ అనేది పడుతుంది కొంచెం. అట్లా చక్కెర వేసి కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు వదిలేసుకుంటూ మనం మధ్యలో మధ్య పని చేసుకుంటూ ఉంటే అదే వేగుతాయి. పెద్దదని చూసుకుంటూ ఉండే అవసరం లేదు, వేగుతూ ఉంటాయి అవి. మనం కలుపుతూ ఉండాలి. కింద మీద వేస్తే అది ఒక పక్క వేగి ఇంకో పక్క పచ్చగా ఉంటుంది. అందుకని చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. మంచిగా రెడ్ కలరు ఇప్పుడు మంచిగా వేగినాయి. ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చినాకనే మనం ఏమన్నా మసాలాలు అన్నీ దాంట్లో వేస్తే బాగుంటుంది. నేను నువ్వులు, ధనియాలు, ఎల్లిపాయ ఈ 3 కలిపి పేస్ట్ లాగా వేసుకున్నా. అది ఇంకా అదే ఆయిల్లో పీసు కాకరకాయ ముక్కలలో వేసి కొద్దిసేపు వేపినట్టు వేయాలి. నేను పచ్చి దంచుకున్నా కాబట్టి నూనెలో వేపుతున్నా. కొందరు వేయించుకొని పొడి కొట్టుకుంటారు, కానీ నేను పచ్చి అన్నీ కలిపి పచ్చి దంచి నూనెలో వేసి వేయించుతున్నా.
ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారపొడి. ఇది చింతపండు పులుసు పోస్తా కదా, కొంచెం ఎక్కువ పడుతుంది. ఉప్పు, కారం. ఇది ఇంకా కొంచెం అది రెడ్ కలరు కారపొడి వేసిన. నేను ఇంట్లో పట్టించుకున్న కారపొడి వాడతా. అది ప్యాకెట్ది ఎప్పుడో ఫంక్షన్లో తెచ్చిన ప్యాకెట్ ఉంటే అది అప్పుడప్పుడు కొంచెం కొంచెం రెడ్ కలర్ ఉంటుంది బాగా, కలర్ కోసం వేసిన హాఫ్ స్పూను. అది వేసి అన్నీ వేసి చింతపండు చేసుకొని పెట్టుకోవాలి పక్కకు. కొంచెం కొంచెం పోసుకుంటూ ఇట్లా కలపాలి. అది చిక్కదనం అనేది పెరుగుతుంది అందులో. ఫస్ట్ పోసినప్పుడేమో మొత్తము అది నువ్వుల పొడి కదా కింద అంటుకుంటుంది. అది అంటుకోకుండా కొంచెం పోసి మంచిగా దాన్ని తీయాల. మంచిగా కలుపుకుంటూ కొంచెం ఉడుకుడు పట్టినాక ఇంకా కొంచెం పోయాలి. అట్లా నేను 3 సార్లు పోసుకుంటా. ఒకేసారి పోయొద్దు, మసాలా అనేది పైకి వచ్చేస్తుంది, మళ్ళీ పలసగా అయిపోతుంది. ఆ పలస కాకుండా ఉండాలంటే ఇట్లా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉడికిన కొద్దీ పోయాలి. కొంచెం ఉడుకుడు పట్టిందా, కొంచెం చిక్కగా అయిందా, అప్పుడు ఇంకా కొంచెం పోయాలి. అట్లా 3 సార్లు పోసుకుంటే ఇగో ఇట్లా వచ్చింది. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సిమ్ములో పెడితే మనకు కాకరకాయ పులుసు అనేది రెడీ అవుతుంది. కాకరకాయ పులుసు రెడీ. మంచిగా ఉడుకుడు పట్టింది, చిక్కగా మనకి ఎట్లా కావాలో అట్లా ఇట్లా బాగుంటుంది. కాకరకాయ పుల్క రెడీ.